మరి ఎమ్మెల్యే గెలిపించినట్లయితే ఈ విధంగా మా జాతిని చాలా.
సమావేశం ముఖ్య ఉద్దేశం మన విశాఖ దక్షిణంలో అత్యధిక సంఖ్యాకులు మత్స్యకారులు. ఈ మత్స్యకారుల్లోనే శాసనసభకు ఒకరిని పంపించాలి. మాకు సమస్యలు పట్టించుకున్న వాడిని, మా కష్టాల్లో నేనున్నానని ముందుకొచ్చిన వాడు, గతంలో కూడా తీరా పాకిస్తాన్ బార్డర్లో చిక్కుకున్న ప్రజలను తీసుకొచ్చిన వాడు, తన సొంత నిధులు ఖర్చు పెట్టి హోమ్ మినిస్టర్ గారితోనూ అటు ముఖ్యమంత్రి వారితో ప్రాణాలు పోతాయేమని కుటుంబాలు ఏడుస్తూ ఉంటే అటువంటి వాటిని రక్షించి తీసుకొచ్చింది వాసుపల్లి జానకిరామ్. అటువంటి వాసుపల్లి జానకిరామ్ గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు టికెట్ ఇచ్చినట్లయితే అధిష్టానం వారికి నమస్కరిస్తూ చిన్నవారైనా మేము గెలిపించుకుని అతను శాసనసభ్యునిగా తయారు చేసి పంపించే బాధ్యత వహిస్తామని మేము ఇంతవరకు ఉన్న శాసనసభ్యులు మా సమస్యలు అనేక కోకొల్లలు, అందులో అత్యధిక పేదరికమైన వర్గం మత్స్యకార వర్గం. పట్టించుకోలేనప్పుడు పట్టించుకోలేని వారిని పక్కన పెట్టి పట్టించుకుంటున్న వాసుపల్లి జానకిరాముకి టికెట్ ఇప్పిస్తారని ఈ సభ యొక్క ఉద్దేశాన్ని మీకు మరొకసారి తెలియజేస్తాను.
రాజు, నేను ఫిషర్మెన్ కమ్యూనిటీ సెక్రటరీని, జాలారిపురం సంక్షేమ సంఘ మత్స్యకార సంఘ సెక్రటరీ. ఈరోజు మన దక్షిణ నియోజకవర్గంలో అరవై మూడు వేల ఓటింగ్ ఓన్లీ ఫిషర్మెన్ కమ్యూనిటీదే ఉంది. దానివల్ల ఏంటంటే ఈ ఫిషర్మెన్ కమ్యూనిటీ అంతా కూడా మేము అందరూ కూడా ఏకగ్రీవంగా ఎన్ని మాట్లాడుకొని ఒక సభ ఏర్పాటు చేసుకొని గతంలో మా కొత్త జాలారిపేట గంగమ్మ తల్లి గుడి దగ్గర కూడా మేము ఆల్రెడీ చెప్పడం జరిగింది, మన వాసుపల్లి వద్దు ఇంకెవరైనా కావాలని. ఎందుకంటే ఎందువల్ల వాసుపల్లి వద్దు అంటున్నామంటే ఈరోజు ఒక అందులో గంగమ్మ తల్లి బిడ్డలై ఉండి కూడా గంగమ్మ తల్లి గుడి కట్టుకోవడానికి కూడా ఆయన ఆటంకం పెట్టాడు. మా మీద ఎన్నో కేసులు కూడా పెట్టారు. ఈరోజు ఆయన దగ్గర తిరగడానికి అన్నిటికీ ఫార్టీ ఎయిట్ థౌసండ్ రూపీస్ మాకు డబ్బులు డబ్బులే ఖర్చు ఆయన ఆయన చేసిన పనుల వల్ల. ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా నియోజకవర్గంలోనే కానీ ఎప్పుడు కూడా మా కమ్యూనిటీలో కానీ ఎప్పుడు ఎటువంటి ఎవరికి కూడా సహాయ సహకారాలే కానీ ఏది కూడా ఏ పని చేయలేదు కనుక వాసుపల్లి మాకు ఏ ఏ రోజు కూడా వద్దని అంటున్నాము. అలాగే మా కమ్యూనిటీలో అందరూ కూడా ఈరోజు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్న వాసుపల్లి జానకిరామ్ గారిని మేము ఎన్నుకుని జానకిరామ్ గారి తరఫున మాకు టికెట్ ఇవ్వాలని కోరుతున్నాం. ఆల్రెడీ మేము కానీ ఆయన కాకుండా గణేష్ కుమార్ గారిని టికెట్ ఇచ్చినట్లయితే కానీ మాలోనే ఒక లీడర్గా తయారయ్యి ఒక రెబల్ క్యాండిడేట్ తయారయ్యి ఓటులన్నీ చీలిక చీలికలు చేసైనా సరే ఆయన గద్దెదించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కోరుతున్నాం.
కాంగ్రెస్ వ్యవహారాల్లో కొన్ని మార్పులు జరుగుతున్నాయి. అలాగే కొంతమంది పార్టీని వీడి వెళ్ళడం జరుగుతుంది. ఇలాంటి క్రమంలో పార్టీ మత్స్యకారులకు ఎక్కడైనా ఇబ్బంది పెట్టే అవకాశం వస్తుందేమో అని మా కమ్యూనిటీ అంతా కూడా ఈరోజు ఆలోచించి ఈరోజు ఈ సమావేశం పెట్టాం. అందులో సమర్థుడు, యువకుడు, యాక్టివ్గా పనిచేస్తున్నటువంటి జానకిరామ్ పేరు కూడా పరిగణనలోకి తీసుకుంటే బాగుంటుందని మా యొక్క ముఖ్య ఉద్దేశం చెప్తున్నాం. ఎందుకంటే ఏ పార్టీ అయినా సరే మత్స్యకారులు ఈరోజు జనసేన కానీ, టీడీపీ కానీ, వైఎస్ఆర్సీపీ కానీ అన్నింటిలో కూడా అందరూ యాక్టివ్గా ఉన్నారు. కాబట్టి ఏ పార్టీ ఇచ్చినా సరే మత్స్యకారుల తరఫున గెలిపించే ప్రయత్నం అయితే మేము అందరం చేస్తున్నాం. కాబట్టి ముఖ్యంగా వైఎస్ఆర్సీపీల పరిణామాలు అయితే కాంగ్రెస్ ఈ యొక్క గవర్నమెంట్లో ఈ ఎమ్మెల్యే గారి మీద ఉన్న వ్యతిరేకత గురించి ఒకవేళ ఏదైనా మత్స్యకారులకు తప్పించి మరొకరికి ఇచ్చే అవకాశం ఉందేమని భయంతో మాలో కూడా లీడర్స్ ఉన్నారు, మాలో కూడా పనిచేసే వ్యక్తులు ఉన్నారు. అదంతా ప్రత్యక్షంగా కనిపిస్తుంది అనేది జానకిరామ్ యొక్క కార్యక్రమాల ద్వారా తెలుస్తున్నాయి. అందుకని మా సంఘాలన్నీ కూడా కలిసి వచ్చి అలాంటి ప్రమాదం జరగకుండా ఒకవేళ గణేష్ కుమార్ వ్యతిరేకత వచ్చినట్లయితే జానకిరామ్ గారికి తగిన ప్రాతినిధ్యం ఇస్తారని మేము ఆశిస్తూ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.